చక్కగా వర్షం పడుతుంది. మనకి వాన వచ్చినప్పుడు అలా chinta cheguru దొరుకుతుంది. అంటే మనకి వాతావరణం కూడా మంచి ఫుడ్ని ఇస్తుంది. కానీ ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు అది. కాబట్టి ఉన్నప్పుడే మంచిగా తినాలి. దీంట్లో ఎక్కువ vitaman c ఉంటుంది. మళ్ళీ అదే కాక ఈ వర్షానికి దోమల వల్ల మలేరియా వస్తుంది కాబట్టి అది రాకోకుండా కూడా చేసిద్ది ఈ chinta cheguru. అలాగే దీనివల్ల బెల్లీ ఫ్యాట్తో బాధపడే వాళ్ళు కూడా బెల్లీ ఫ్యాట్ తగ్గిపోతుంది. హైడ్రో యాసిడిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వచ్చు, ఇంప్రూవ్ ఇన్ డైజెషన్ ప్రాబ్లం కూడా తగ్గిపోయిద్ది. కాబట్టి మనకి ఎంత ఈ chinta cheguru దొరికితే ఇప్పుడు అంత తినేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. కర్రీస్ దీంట్లో సూప్ చేసుకుంటారు, కర్రీస్ చేసుకుంటారు, అలాగే cheatny కూడా చేస్తారు. చాలా బాగుంటుంది. vitaman c ఎక్కువ ఉండటం వల్ల మన జుట్టుకి, ఫేస్కి అన్నిటికి మంచిది. కాబట్టి దీంతో ఉల్లిపాయలతో చేసుకోవచ్చు. అన్ని రకాల పప్పులలో కూడా వేసుకుంటారు. కందిపప్పు, పెసరపప్పు ఎట్లన్నా వేసుకోవచ్చు. నాకైతే ఈరోజు మా అమ్మ పంపించింది కాబట్టి నేను ఉల్లిపాయలు వేసుకొని చేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసుకొని చక్కగా ఆయిల్లో వేపుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, కారం ఇవన్నీ వేసుకొని ఉప్పు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో chinta cheguru నలుపుకొని శుభ్రంగా కడుక్కొని దాంట్లో వేసేసుకోవటమే. వేసుకున్న తర్వాత chinta cheguru ఉడికటానికి కొంచెం వాటర్ పట్టిద్ది. వాటర్ వేసుకొని అది కొంచెం పచ్చి వాసన పోయిందాక ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే chinta cheguru ఉల్లిపాయ curry రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి.